ఎనభై ఆరు లైసెన్సెస్ ఇవ్వడం జరిగింది. అందులో ఏంటంటే పన్నెండు మనకి ఫ్రెష్గా వచ్చినాయి, మిగతా డెబ్బై నాలుగు ఏంటంటే రెన్యువల్ కోసము. ప్రస్తుతానికి మేము ఇప్పుడే స్టోరేజ్ గొడౌన్ దగ్గర కూడా వెళ్ళి చూసాము. అందులో ఆల్రెడీ ఆల్రెడీ అన్ని సేఫ్టీ మెజర్స్ ఉండేట్టుగా చూసుకున్నాము. అలాగే మనకి మదనపల్లి మండలంలో వచ్చినప్పటికీ రెండు గ్రౌండ్స్లో మనం షాప్స్ని ఏర్పాటు చేసాము, ట్వంటీ అండ్ సెవెంటీన్ షాప్స్ ఈచ్లో. సో ఈ ఈ షాప్స్ దగ్గర కూడాను మనం మినిమం ప్రోటోకాల్ అంటే మినిమం సేఫ్టీ మెషర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎన్షూర్ చేస్తున్నాము. సో మదనపల్లి డివిజన్లో ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటి అంటే, ఇఫ్ ఒకవేళ ఆ, ఏదైతే దీపావళి ఉందో అది ఓన్లీ లైసెన్స్డ్ ఆపరేటర్స్ దగ్గరే కొనమని, అండ్ ఎవరైతే లైసెన్స్ లేకుండా మన ఆ, ఇలా సేల్ అవన్నీ చేస్తూ ఉంటారో, సేల్ కానీ మ్యానుఫ్యాక్చర్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఎవరైతే ఆల్రెడీ లైసెన్స్ తీసుకున్నారో ఆ షాప్స్ కూడా అన్ని మనం సేఫ్టీ ప్రోటోకాల్స్ చెప్పడం జరిగింది. ఒకవేళ సేఫ్టీ ప్రోటోకాల్ ఎవరైనా ఫాలో అవ్వకపోయినట్లయితే లైసెన్సెస్ కూడా క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రజలు కూడాను వాళ్ళు ఇలా దీపావళి సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు సేఫ్టీ మెషర్స్ తీసుకోవాలి. ఏదైతే గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఉన్నాయో, లైక్ టెన్ ఓ క్లాక్ తర్వాత మనము సౌండ్ ఎక్కువ పెట్టుకొని చేయడం అదంతా చేయకూడదు. అలాగే పిల్లలు ఎవరైనా సరే చ- జరుపుకుంటున్నప్పుడు పెద్దలు పర్యవేక్షణలో చేసుకోవాలి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. Thank you.